పన్నెండు గంటలకు తింటే నొయ్యదానే? నా కాలు నొత్తుంది, నా ఏళ్ళు నొత్తుంది అంటే ఇంత షాయలు తాగుకుంటా పన్నెండు గంటలకు వండి పది గంటలకు లేచి ఎట్లుంటుంది అనుకున్నావు? మళ్ళీ ఉడతాను, మళ్ళీ మాట్లాడితే ఉడతానమాట. ఎక్కడ నేర్చుకున్నావు ఆ మాట? చెప్పవు, మాట్లాడా ఇప్పుడు, మాట్లాడు
ఏం మాట్లాడాలి?
మాట్లాడు ఇప్పుడు. ఆ కాళ్ళు గుంజుతున్నాయి, అది నొత్తుంది, ఇది నొత్తుంది. నీ అలవాటుకి ఇట్లుంటే నొయ్యా ఆనే? టైంకు ఆన్ టైం తింటుడు, టైంకు ఆన్ టైంకు వండుడు. ఏ అమ్మా ఏ మనిషి పోయేమో. మాటలు రావు ఇక ఇప్పుడు కదా. మాట్లాడే ఇప్పుడు, మాట్లాడు, ఇది మొత్తం పెడతా, మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడాలంటే మాట్లాడు. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా ఫ్రెండ్స్? పదకొండున్నర అవుతుంది. ఇప్పటివరకు కూడా అన్నం తినలే. ఎందుకు తినలే అనేది చెప్తుంది, చెప్పు నువ్వే. నవ్వుతావేంది? ఇగో ఛాయ్ పట్టుకొచ్చింది.
నైట్ లేట్ అయింది కదా ఫ్రెండ్స్, అందుకే నైట్ లేట్ అయింది, మార్నింగ్ లేట్ లేచిన, అందుకే.
వెనకకెందుకు పోతున్నావే? ఎప్పుడైనా మా ఇంట్లో ఈ లెక్క ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఛాయ్ తీసుకొస్తుంది. నాకు ఛాయ్ తాగుడు అంటే నచ్చదు ఫస్ట్, మొదగాలు మొదగాలు అయినా ఏదో తీసుకొచ్చిందని తాగుతా. చెప్పు, ఏ టైం అనుకున్నావే?
నైట్ టూ అయ్యింది అనుకుంటా, టూ టూ అయింది పడుకునే వరకు, టూ టూ థర్టీ
టూ కాదు, ఎక్కువైంది. నేను చూసిన నీ సెల్ ఈడ కనబడుతుంది నాకు దర్వాజా కాడ.
అయ్యి టూ థర్టీ అయ్యింది, టూ థర్టీ
ఎక్కువైంది. నేను పండుకున్నా, నువ్వు వండుకొని ఉన్నావు, నేను లేచి చూసినా ఆడ కనబడుతుంది సెల్లు.
టూ థర్టీ అయ్యింది చూసిన, టూ థర్టీ.
ఇంతవరకు కూడా అన్నం చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడే ఏమంటారు చేసింది. సరే మరి నేను తాగి ఏమన్నా ఎంజాయ్ చేస్తానంటే ఇగో ఇట్లుంటుంది. మంచిగా ఉన్నానుకో ఇగో ఇట్లుంటారు ఫ్రెండ్స్. మంచిగా ఉన్నాను ఇగో ఇది లోటా చూడు, మనకి ఏ అలవాటు లేక గుడ్ బాయ్ ఉంటాం కదా, ఇగో ఇట్లుంటుంది. తాగుబోతుల కంటే ఎక్కువ ఈ అలవాట్లు. ఇవాళ చీర కట్టింది, నవ్వుతాను చూడు, అదొక గొప్ప విషయం అన్నట్టు. అంటే మనకు కట్టక కట్టక కడితే మనం గొప్పగా ఫీల్ కావాలి కదానే. ఆ నవ్వుడు ఎందుకు వస్తుందో నాకు అర్థం కాదు. ఏమైందంటే ఫ్రెండ్స్, లోపలికి ఎంటిక పోయింది ఫ్రెండ్స్. గొంతులా ఇట్లా ఇట్లా ఎంటిక ఉంటుంది కదా, మొత్తం అతుకున్నట్టున్నది, అంత మనసు పట్టకుండా చెప్తుంది అది. ఇక ఇష్టం ఉన్నట్టు ఎంటికలు దూస్తారు, పెడతారు. నా సొంటోడు భలే ఇక్కడ అయిపోయిందో తెలుస్తలేదు నాకు. అప్పటి నుంచి నేనే అట్టిగానే మాట్లాడినా. చీర గురించి పెద్ద స్పీచ్ ఇచ్చినా కానీ అమాసాకి పున్నమి చీర కడితే ఏదో గొప్పగా ఫీల్ కావాల్సి వస్తుంది ఫ్రెండ్స్ ఇప్పుడు. ఏమే మొత్తం మన కల్చరే ఖరాబ్ అయిపోయింది. ఈ చీరలు కట్టుడు అనేటోళ్ళు ఎట్లున్నారంటే మొత్తం ముస్లింలు, పంజాబ్ వాళ్ళు వాళ్ళ కల్చర్లో వేసుకుంటారు డ్రెస్సులు. నువ్వు చీర కట్టక ఎన్ని రోజులు అవుతుంది? ఆ సప్పుడు ఏకు ఇగో చూడాలి. ఇప్పుడు పన్నెండు అవుతుంది ఫ్రెండ్స్ టైం. ఇప్పటివరకు కూడా నేను టిఫిన్ చేయలే. ఇక పదకొండున్నర అవుతుంది, టిఫిన్ చేయలే, అన్నం తినలే. ఇగో ఏమన్నంటే నాకు నైట్ లేట్ అయింది, అయిపోయాక అంతే ఇక. నైట్ నాకు లేట్ అయింది. ఆ మాట వాళ్ళు చెప్పాలి, నేను చెప్పాలి. ఇంతంత వేసుకొచ్చుకొని ఇంతంత చిల్ అయ్యి నాకు లేట్ అయిందంటే ఎవరన్నా అది చేస్తారు. ఈమె సరే నువ్వు సెల్లు చూసినావు, సెల్లు చూసి ఏం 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 చేసినావు సెల్లు చూసి? ఏమన్నా ఉపయోగకరమైన విషయం ఏమన్నా ఉంటే చెప్పాలి. నాకు లైట్ లేట్ అయింది, యూజ్లెస్ అంతా. మళ్ళీ చీర ఇయ్యాల చీర కట్టి ఓ పెద్ద నేను మొత్తం కట్ట కట్టక చీర కడితే అందాల పోటీలో పోయినట్టే ఉంటుంది కథ. ఇప్పుడు చీర కడతారు, మళ్ళీ మన ముఖం చూస్తుడు, నన్ను చూస్తాడా లేదా అని.
అట్లేం చూడలే.
నేను చూసిన నిన్ను, అది కట్టుడు, అది నువ్వు కట్టుకున్నావు ఎందుకు అంటే కట్ అది కూడా నేను మంచిగా ఉండాలి కట్టుకో అని చెప్తే కట్టుకున్నావు, లేకపోతే ఒక పాయింట్ జుబ్బా అంతే.
అవును. అదే వేసుకుందాం అనుకుని తీసుకున్నా.
ఎందుకు నవ్వుతుందో ఏం నవ్వుతుందో.
మెంటల్లీ
ఎప్పుడైనా మగవాళ్ళకు లేడీస్ మంచిగా కనవాలంటే చీరలల్లే మంచిగా కనబడతారు.
కానీ
మన ట్రెడిషనల్ డ్రెస్సులు ఏవి ఉంటాయో ఆ డ్రెస్సులల్లే మంచిగా కనబడతారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ ఏమంటారు, ఈ పంజాబ్ డ్రెస్సులల్లా, ఈ నైటీలల్లా అంత ఎఫెక్టివ్గా కనబడరు మగవాళ్ళ కళ్ళకి. అర్థమైందా? చీరలు అయితేనే ఒక గుడ్ ఫీలింగ్తో కనబడతారు, మంచిగా కనబడతారు. ఇది చీర, చీరకున్న గొప్పతనం. చీరలు డ్రెస్సులు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. డ్రెస్సులు ఎప్పుడు వేసుకోవాలి? ఎటన్నా బయటకు పోయినప్పుడు, బస్సు ఎక్కేటప్పుడు, లా ఏమంటారు ఎక్కి దిగేది ఉంటుంది కాబట్టి కంఫర్ట్ ఉండాలంటే అవి వేసుకోవాలి. నైటీలు ఎప్పుడు వేసుకుంటారు? నైట్ వేసుకుంటారు, పడుకుంటప్పుడు కంఫర్ట్ ఉండాలి కాబట్టి. ఈ చీరలు కట్టడం కూడా కష్టం అయిపోయింది. చీరలు కట్టుడు కూడా లేడీస్కి కష్టం అయిపోయింది. చూడండి
అవును, టైం పడుతుంది చీర కట్టడానికి అని డ్రెస్సులు వేసుకున్నా.
ఎంత గంట టైం పడుతుందా?
అర్ధ గంట టైం పడుతుంది.
మరి రోజు కట్టుకుంటా అంత అట్లా కట్టుకుంటే ఇప్పుడు మా అమ్మ ఉన్నదే, మా అమ్మ అసలు నైటే తెలియదు, మా అమ్మకు నైట్ తెలియదు, ఈ డ్రెస్సులు కూడా తెలియదు. మరి మా అమ్మ రోజు ఎట్లా కట్టుకుంటుంది, రోజు ఎట్లుంటుంది? సరే మీ అమ్మ ఎట్లుంటుంది చెప్పు?
వాళ్ళకి అలవాటు అయ్యింది.
వాళ్ళ లెక్కనే ఉండాలి కదా మరి. మరి వంకాయల మాట మాటలు ఎందుకు మాట్లాడతాను? అది తప్పది, అర్థమైందా? ఏ పంజాబ్లో పుట్టలేదు నువ్వు. ఆ సీర ఏమంటారు, ఆ డ్రెస్సులు వేసుకో నీకే.
ఇంక అలవాటు చేయాలి.
మరీ ఈ బట్టలల్లో కూడా సుఖానికి అలవాటు అవడేందో నాకు అర్థమవుతలే. ఈ బట్టలు వేసుకునుడు, ఏమంటారు, బట్టలు పిండుకునుడు, వీటికి కూడా సుఖాలు అయితే ఎట్లా అంత మనుషులకు? మెయిన్ చీరలు కట్టుకుంటేనే ఇంట్లో మంచిగా ఉంటుంది, అర్థమైందా? ఇక మ ఇవే పనులు చేయలేకపోతే ఇక జీవితంలో ఎట్లా ముందుకు పోడు? ఈ చిన్న చిన్న పనులు చేయకపోతే అదొక అలవాటు చేసుకోవాలి. ఇక బట్టలు పిండుడు కష్టం, కట్టుకునుడు కష్టం, వేసుకునుడు కష్టం. ఇట్లా ఎంతమంది ఉన్నారేమో భూమి మీద. నువ్వు చీర కట్టుకుని నువ్వు నువ్వే ఏదో రకంగా ఫీల్ అవుతున్నావు కానీ ఇలా కదా. ఇంకా ఏం నీకు గింతగానో ఇజ్జత్ ఇస్తాను, నీకు నవ్వెట్లా వస్తుంది?
తీసుకో, నువ్వు చూసి అలవాటు చేస్తా. ఉన్న వాస్తవమేగా చెప్పేది. నేను కట్టుకోను కాబట్టి చెప్తున్నావు కదా, దాంట్లో ఇంకేముంది?
కాదే, ఇప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ఒక లక్ ఉండాలి, నైట్ అయినప్పుడు నైట్ ఒక లక్ వేసుకోవాలి. ఇప్పుడు బయటికి పోయినప్పుడు డ్యూటీల మీద వేరే పనుల మీద పోయినప్పుడు డ్రెస్ వేసుకోవాలి. ఇంట్లో ఉన్నప్పుడు అయితే చీరలు కట్టుకోవాలి, మంచిగా ఉండాలి కదా. మన పద్ధతి, మన కల్చర్ అది.
కరెక్ట్గానే అలవాటు లేదని కట్టుకోను.
నువ్వు మా ఆ మాట్లాడనీకి కూడా అత్తలేదు. ఈ టైంకి తింటే పన్నెండింటికి తినబెడితే మాకు మాట్లాడనీకి రాదు, నీకు మాట్లాడనీకి రాదు. ఇంకా బిస్కెట్లు తాగుబోతు కంటే డేంజరు అలవాట్లు అవి. ఈ బిస్కెట్లు, ఛాయలు తాగుడు, అన్నం తినకుండా ఉండుడు. ఆ తాగు దీ నీకంటే ఇప్పుడు తాగుబోతుడే మంచోడు, అర్థమైందా? వాడు తాగితే రాత్రిపూట తాగుతాడు, తెల్లారితే దిగుతుంది, ఆని పడాని చేసుకుంటాడు. ఇప్పుడు నువ్వు చేసే పని చూడు, పన్నెండు అయింది అంటే ఎటు పోకుండా ఏ పని చేయకుండా. పెద్ద తాగుబోతు కంటే డేంజర్ ఈ అలవాటు. మళ్ళీ యాక్టింగ్లో కింగ్ ఫ్రెండ్స్. ఈమె రియల్ క్యారెక్టర్ అది కాదు. ఇప్పుడు నేను ఈ సెల్లు లేకపోతే ఇప్పుడు గొడవ గొడవలు అవుతాయి. ఇప్పుడు నేను ఏమంటారు వీడియో పెట్టినా కాబట్టి స్మైల్తో కవర్ చేస్తుంది, కానీ ప్రతి దానికి ఇట్లా మొత్తం ఎవరు మన బాలకృష్ణ లెక్క ఇట్లా కళ్ళు. మన రియల్ క్యారెక్టరు వేరే ఉన్నది. నా ఉమ్.
అట్లేముండదు.
ఆహా, నాకు ఆకలి అవుతుంది అందరూ కానీ కొంచెం అన్నా కొంచెం ఏమనిపిస్తలే, ఈ టైం అయింది తింటారు అని. ఇవి నా ఆకలి బాధలు, ఆకలి కేకలు, ఆర్తనాదాలు ఇవి. సరే పోనీ చిన్నపిల్లల గురించి అని ఆలోచించాలి కానీ ఉమ్, నీకేం ఎంజాయ్? పండుకోవాలి కదా తొందర, పండు తొందర వండుకొని తొందర లేచి అన్ని పెడితే తింటారు కదా. చూడరు ఫ్రెండ్స్, మంచి వాళ్ళ ఇంట్లో తాగకుండా ఏం చేయకుండా ఉన్న వాళ్ళ ఇంట్లో గిట్లుంటారు. <laughs> ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఆకలి అవుతుంది.
పెడుతున్నా ఆగు ఒక ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలకు అన్నం కూరలు అయిపోతాయి.
అన్నం ఉంది బాగా.
ఉమ్, చూడండి ఫ్రెండ్స్, ఈ బగారిచుడు ఒకటి ఉన్నది కదా. ఇప్పుడు రాత్రిపూట అన్నం ప్రతిరోజు రాత్రిపూట అన్నం తింటాను నేను ఎట్లయినా. ఇప్పుడు అది బగారిచ్చి ఇప్పుడు పన్నెండు గంటలకి ఎత్తే తినాలి. మళ్ళీ ఇప్పుడు మనం చికెన్ గికెన్ తెచ్చుకొస్తాయి కదా, అది మూడు నాలుగు గంటలకు మళ్ళీ తినాలి. మళ్ళీ ఇప్పుడు రాత్రిపూట తొమ్మిది పది వరకు మళ్ళీ తినాలి. ఇంటికాడ ఉన్న లైఫ్ స్టైల్ వేరు, నా అంటే నా లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయింది. ఆ, ఎంత దృఢంగా ఉన్న మనిషిని ఎంత పతలా అయిపోయినా అంటే అట్లా అయిపోయింది నా పానం. బండలక్క ఇట్లా ఐరన్ రాడ్ లక్క ఉండేది చేతు.
రోజు తొందరనే ఉంది, ఈరోజు ఒక్క రోజు లేట్ అయింది.
ఆ రోజు తొందరగా వండుకుంటావు, తొందరగా లేస్తావు, తొందరనే అంటావు.
ఉమ్. రోజు మా పిల్లలు నైన్ ఓ క్లాక్ పోతారు ఫ్రెండ్స్ స్కూల్కి. ఆ టైం వరకు నా వంట గిట్లంతా అయిపోతుంది.
ఉమ్.
ఈరోజు లేట్ అయింది.
ఇంతే ఫ్రెండ్స్ నా బాధ. ఈ చీరలు కట్టేటోళ్ళు ఉంటారు కదా, పన్నెండు గంటలకు తింటే నొయ్యదానే. నా కాలు నొత్తుంది, నా ఏళ్ళు నొత్తుంది అంటే ఇంత షాయలు తాగుకుంటా పన్నెండు గంటలకు వండి పది గంటలకు లేచి ఎట్లుంటుంది అనుకున్నావు? మళ్ళీ ఉడతాను, మళ్ళీ మాట్లాడితే ఉడతానమాట. ఎక్కడ నేర్చుకున్నావు ఆ మాట? చెప్పవు. మాట్లాడా ఇప్పుడు, మాట్లాడు
ఏం మాట్లాడాలి?
మాట్లాడు ఇప్పుడు. ఆ కాళ్ళు గుంజుతున్నాయి, అది నొత్తుంది, ఇది నొత్తుంది. నీ అలవాటుకి ఇట్లుంటే నొయ్యానే. టైంకు ఆన్ టైం తింటుడు, టైంకు ఆన్ టైంకు వండుడు. ఏ అమ్మా ఏ మనిషి పోయామా.
మాటలు రావు ఇక ఇప్పుడు కదా. మాట్లాడే ఇప్పుడు మాట్లాడు, ఇది మొత్తం పెడతా మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడాలంటే మాట్లాడు ఇప్పుడు. ఏం మాట్లాడినావు ఇప్పుడు?
నువ్వు ఆ?
టైంకి తినాలి, టైంకి పండుకోవాలి, టైంకి లేస్తే మంచిగా ఉంటుంది. మొత్తం ఖరాబ్ చేసేది నాశనం చేసేది నువ్వు. ఇంకా మళ్ళీ నీళ్ళకి మాట్లాడతావు. నీ అలవాట్లు ఒక్కటి చక్కగా లేవు కానీ. బాయ్ ఫ్రెండ్స్, నా బాధ, నా ఆవేదన, నా గోస, నా కష్టం ఇది. అర్థం చేసుకొని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయి. చూడు ఎట్లున్నది ఇంకా.